Welcome to Vision5TV. Megastar Chiranjeevi చిన్న చిత్రాలను, మంచి సినిమాలను ప్రశంసిస్తుంటాడని సంగతి తెలిసిందే. ఈ క్రమంలో కమిటీ కుర్రాళ్ళ టీంను చిరంజీవి అభినందించారు. నిహారిక నిర్మించిన ఈ చిత్రానికి ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. కమర్షియల్గాను కమిటీ కుర్రాళ్ళు బ్లాక్ బస్టర్ నిలిచింది. దీంతో నిహారికకు మొదటిసారిగా నిర్మాత హోదాలో బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ మూవీని మన టాలీవుడ్ దర్శకులు, సెలబ్రిటీలు అంతా మెచ్చుకుంటున్నారు. కొత్త టీం అయినా అద్భుతంగా సినిమాను తీశారని, అంతా అద్భుతంగా నటించారని ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక ఇంత మంచి సినిమాను వీక్షించిన చిరంజీవి టీంను ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. సినిమా టీం అద్భుతంగా పనిచేసిందని, వారంతా పడిన కష్టం తెరపై కనిపిస్తుందని, అందరూ తమ తమ పాత్రల కోసం పెట్టిన ఎఫెక్ట్ కనిపిస్తుందని అందరి గురించి చిరంజీవి మాట్లాడారు. కమిటీ కుర్రోళ్ళ టీంను ప్రత్యేకంగా అభినందించేందుకు అందరినీ ఇంటికి పిలిపించుకున్నారు. ఇంద్ర సక్సెస్ కారణం అదే. చిరు వీడియో. ఇక ఇందులో ఓ కుర్రాడు చిరంజీవితో ఫోటో దిగుతుండగా దగ్గరకు వచ్చాడు. చిరంజీవితో ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. చిరంజీవి మీద చేయి వేసేందుకు ప్రయత్నించాడు. కానీ చిరంజీవి టీం నుంచి ఓ వ్యక్తి వచ్చి ఆ చేతిని పక్కకు నెట్టేశారు. అది గమనించిన చిరంజీవి సదరు వ్యక్తిని వారించాడు. చేయి వేసుకో అని ప్రేమగా చెప్పాడు. ప్రస్తుతం ఈ వీడియో నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. చిరంజీవి అంటే గోల్డ్ రా, అభిమానుల ప్రేమకు బానిసరా, that is megastar Chiranjeevi అంటూ వీడియోను మెగా ఫ్యాన్స్ షేర్ చేస్తున్నారు.